హలో, మీరు తెచ్చుకునేటప్పుడు నాకు కూడా అరటి డొప్పలు తెచ్చి పెట్టండి, మర్చిపోబాకండి.
అత్తయ్య గారు ఎందుకు అరటి డప్పులు ఎందుకు అసలు?
పోలి పాడ్యం వస్తుంది కదా రేపు నవంబర్ 21వ తారీఖు శుక్రవారం రోజు.
అసలు పోలి పాడ్యం అంటే ఏంటి అత్తయ్య గారు?
పోలి పాడ్యం అంటే పూర్వకాలంలో ఒక పల్లెటూరులో ఒక చాకలి కుటుంబం ఉండేది. చాకలి కుటుంబం ఉంటే ఆ చాకలికి 5 కొడుకులు. వాళ్ళు వ్యవసాయం చేసుకుంటా బతికేవాళ్ళు. 5 కొడుకులకి పెళ్ళి అయిపోయింది. 5 కోడళ్ళు. ఐదో కోడల పేరు పోలి. అయితే ఆ పోలి చిన్నతనం నుంచి దేవుడి మీద భక్తి ప్రేమతో ఎప్పుడు పూజలు చేసుకుంటూ ఉండేది. పెళ్ళైన తర్వాత కూడా అలాగే పూజలు చేసుకుంటూ ఉంటుంది. పూజలు చేసుకుంటూ ఉండి మళ్ళీ ఇంటికి వచ్చిన వాళ్ళని ప్రేమతో పలకరించి ముత్తైదువులకి పసుపు కుంకుమలు ఇచ్చి పంపేది. అందుకని బంధువులందరూ పోలిని మెచ్చుకునేవాళ్ళు. చాలా మంచి పిల్ల, మంచి మనసు గల పిల్ల అని అనుకునేవాళ్ళు. అది అత్తకి నచ్చేది కాదు. నచ్చక ఆమెకి ఈర్ష్య కలిగి తనకంటే మించిన భక్తురాలు ఉండకూడదని, తనే ఎక్కువ పూజలు చేయాలని అలా అహంభావంతో ఉండేది. అయితే ఇట్లా జరుగుతూ ఉండగా శివుడికి ఇష్టమైన కార్తీక మాసం వస్తుంది. కార్తీక మాసం వస్తే ఏం చేస్తుంది అప్పుడు? ఈ పోలి నాకంటే ఎక్కువ పూజలు చేయకూడదని చెప్పి ఈ మిగతా నలుగురు కోడలని తీసుకొని తెల్లారుజామున నదికి వెళ్తూ వెళ్తూ ఆమె ఏం చేసేది, పోలికి ఇంట్లో పనులన్నీ చేయమని చెప్పి వెళ్ళేది. చేయమని మళ్ళీ పోలికి దేవుడి సామాగ్రి ఏమీ అందకుండా దాచిపెట్టి వెళ్ళేది. పోలి పూజ చేసుకుంటే తనకంటే ఎక్కువ భక్తితో చేస్తుందేమోనని, ఎక్కువ పుణ్యం వస్తుందేమోనని ఈర్ష్య అనమాట ఆమెకి. అందుకని ఈ పోలి ఏం చేసేది, పాపం బాధపడేది కాదు. పని మొత్తం నాకే చెప్పి వెళ్ళారు, నన్ను తీసుకెళ్ళలేదని కూడా బాధపడేది కాదు పోలి. బాధపడకుండా మొత్తం పని చేసేసుకొని పెరట్లో ఉన్న బావి దగ్గర స్నానం చేసి, ఆ పెరట్లోనే పత్తి చెట్టు ఉండేది. ఆ పత్తి చెట్టుకున్న పత్తి తీసుకొని మజ్జిగ చేస్తుంది కదా, ఆ కవ్వానికి ఉన్న వెన్న తీసి ఈ పత్తికి రాసి, పెరట్లో ఉసిరి చెట్టు కూడా ఉంటుంది. ఆ పోలి అదృష్టం అది. ఆ చెట్టు కింద రాలిన ఉసిరికాయ తీసి ఆ తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకునేది. ఆ వెన్నపూస రాసిన పత్తితో దీపారాధన చేసుకునేది. ఇట్లా నెల రోజులు జరుగుతుంది. నెల రోజులు జరుగుతుంటే ఆఖరికి కార్తీక మాసం అమావాస్య అయిపోయింది, మార్గశిర మాసం పాడ్యమి వస్తుంది. ఈ అన్ని రోజులు నలుగురు కోడళ్ళు అత్త ఐదుగురు నది స్నానం చేసి దేవుడి గుళ్ళో దీపారాధన చేసుకొని ఆర్భాటంగా పూజలు చేసుకొని వస్తారు. ఈమెమో ఏమీ లేకపోయినా కానీ నాకేం లేదు అనుకోకుండా మనస్ఫూర్తిగా దేవుడికి ఇంట్లో ఉన్న వాటితోనే పూజ చేసుకునేది అనమాట. ఆఖరికి ఆ మార్గశిర పాడ్యం రోజు పుష్పక విమానం వస్తుంది, దేవదూతలు వస్తారు. వస్తే ఆ దేవదూతలు పోలిని ఎక్కించుకుంటారు. ఈ ఐదుగురు వస్తా అత్త కోడళ్ళు ఐదుగురు, ఇదేంటి వాకిట్లో పుష్పక విమానం ఆగింది అని చూస్తారు. చూస్తే అందులో పోలిని ఎక్కించుకుంటా ఉంటారు దేవదూతలు. ఇదేంటి మనం కదా ఎక్కువ పూజలు చేసింది, మనల్ని కదా ఎక్కించుకోవాల్సింది, మన కోసం కదా ఇది రావాల్సింది అని వచ్చేసరికి వాకిట్లోకి వచ్చేసరికి పుష్పక విమానం పైకి లెగుస్తుంది. లెగిస్తే ఆ పోలి కాళ్ళు పట్టుకొని ఒకళ్ళ కాళ్ళు ఒకళ్ళు పట్టుకొని వెళ్తారు పైకి. వెళ్తే ఆ దేవదూతలు వద్దంటారు, మీకోసం కాదు వచ్చింది, పోలి కోసమే వచ్చింది పుష్పక విమానం అని చెప్పి తోసేస్తారు. తోసేస్తే అప్పుడు అత్త అడుగుద్ది, అదేంటి మేం కదా ఎక్కువ పూజలు చేసింది, పోలి ఏం చేసింది, ఏం చేయలేదు కదా అంటే, దేవుడు ఆడ మగ పేద గొప్ప తేడా చూడ్డు, ఎవరైతే నిర్మలమైన మనసుతో పూజ చేస్తారో వాళ్ళకే ప్రాముఖ్యత ఇస్తాడు. ఎంత ఆర్భాటంగా చేసినా కల్మషమైన మనసు ఉంటే దేవుడు మెచ్చడు, అందుకని పోలినే తీసుకురమ్మన్నాడు అని చెప్పి దేవదూతలు పోలిని తీసుకెళ్తారు.
అత్తయ్య గారు, మరి ఈ సంవత్సరం పోలి పాడ్యం ఎప్పుడు వచ్చింది? ఆ పూజ అసలు ఎలా చేసుకోవాలి?
పోలిపాడ్యం ఈ సంవత్సరం నవంబర్ 21వ తారీఖు శుక్రవారం వచ్చింది.
ఉమ్,
ఆ రోజు ఏం చేయాలంటే తెల్లవారుజామునే లేచి నదికి వెళ్ళి పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పూలు అవన్నీ నదిలో పూజ చేసుకొని ఈ అరటి డొప్పల్లో ఇదిగో ఇలా చేసుకున్న ఒత్తులు 33 ఒత్తులు, 33 ఒత్తుల్ని ఇట్లా 11 ఒత్తులు ఒక ఒత్తిగా చేసుకొని 3 భాగాలు చేసుకొని మూడిట్లో వెలిగించుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు 33 ఒత్తులు అవుతుంది. 33 ఒత్తులు ఎందుకు అనుకుంటున్నా, అమావాస్య దీపావళి వెళ్ళిన తెల్లారి నుంచి మార్గశిర పాడ్యం వరకు 33 రోజులు, అందుకని 33 ఒత్తులు అట్లా వెలిగించుకొని ముందు రోజే ఆవునేతిలో తడి పెట్టుకోవాలి.
ఉమ్. ఓకే.
తడి పెట్టుకొని తెల్లారి నదికి వెళ్ళి స్నానం చేసి ఈ 33 ఒత్తులు వెలిగించుకొని నదిలో వదలాలి.
ఉహు,
వదిలి మనం దండం పెట్టుకొని ఇంటికి రావాలి. అప్పుడు ఈ 33 రోజులు వెలిగించిన పుణ్యం మనకు వస్తుంది అనమాట.
ఉహు,
ఆ రోజు నుంచి పోలి పాడ్యమి అని ఆచారం వచ్చిందనమాట. ఆ రోజు నుంచి జరుపుకుంటున్నారు. అది నదికి వెళ్ళాలి అని చెప్పాను కదా, నదికి వెళ్ళలేని వాళ్ళు ఏం చేస్తారంటే తులసమ్మ దగ్గరే బేసిన్లో నీళ్లు పోసుకొని నదిలో ఎలాగైతే పూలు, పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము వేసి ఈ అరటి డొప్పలు వదులుతాము, అలాగే పెరట్లో తులసమ్మ దగ్గర కూడా చేసుకోవచ్చు.
ఉహు. ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఒక విషయం ఏంటంటే నెల రోజులు చేసి ఈ పాడ్యం రోజు చేయకపోతే ఆ ఫలితం వాళ్ళకి ఏమీ ఉండదు.
ఉమ్. ఆ,
నెల రోజుల్లో అప్పుడప్పుడు చేసి ఈ పాడ్యం రోజు చేస్తే నెల రోజులు చేసిన ఫలితం వస్తుంది.
ఓకే.
అదన్నమాట విషయం.
ఉమ్.
మా వీడియో చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు.